నమస్కారం, నేను మీ సిఎస్. నిన్న కాంగ్రెస్ పార్టీ పిఏసి సమావేశము, పిఏసి అంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, ఏఐసిసి పరిశీలకులు మరియు చాలా మంది మంత్రులు అటెండ్ కావడం అనేది జరిగింది. ఈ పిఏసి సమావేశంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఈ పిఏసి సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అందులో తీసుకున్నటువంటి ముఖ్యమైన నిర్ణయం ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు మరియు ఇందిరమ్మ పక్కా ఇండ్లను అందిస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ మూడింటికి కూడా దరఖాస్తులను గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లోనే అర్హులను ఎంపిక చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఒకందుకు ఇది శుభవార్త అని చెప్పవచ్చు. కొత్త రేషన్ కార్డుల కోసము, కొత్త పెన్షన్ల కోసము, ఇందిరమ్మ ఇండ్ల కోసము ఆన్లైన్లో ఎక్కడికో మీ సేవా సెంటర్కు వెళ్ళి, సిఎస్సి సెంటర్కు వెళ్ళి లైన్లో నిలబడి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ మూడింటికి కూడా అర్హులను గుర్తించేందుకు గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లోనే దరఖాస్తులను స్వీకరించి అక్కడే అర్హులను ఎంపిక చేయడం జరుగుతుందని పిఏసి కమిటీ సమావేశంలో తీర్మానించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇక మీ గ్రామంలోనే మీకు రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, దరఖాస్తులు తీసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మూడు పథకాలకు సంబంధించి ఎలాంటి న్యూ అప్డేట్ ఉన్నా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విషయాలు మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే Antharnetra అందించేటువంటి కొత్త విషయాలు మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.